పాడేరు పట్టణంలో నిఘా మరింత కట్టుదిట్టం. ఎంపీ మాధవి. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో పాడేరు పట్టణంలో నిఘా వ్యవస్థను మరింత కట్టుదిట్టంగా పటిష్టపరిచేలా చర్యలు చేపట్టడం అవసరమని అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు ఎంపీ జి మాధవి అన్నారు. గురువారం ఎస్పీ తుహిన్ సిన్హా, ఏఎస్పీ దిరాజ్లతో కలిసి ఆమె పాడేరు పోలీస్ టౌన్ సర్కిల్ కార్యాలయంలో మెగా ఎల్ఈడి స్క్రీన్లు, కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసిన కేంద్రాన్ని ప్రారంభించారు. ఎంపీ నిధులు పది లక్షల వ్యయంతో యాభై రెండు సీసీ కెమెరాలు, రెండు ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. పట్టణంలో అనుమానితుల సంచారం, దొంగతనాలు, ప్రమాదాలు జరుగుతున్నందున జిల్లా కేంద్రంలో చర్యలు తీసుకోక తప్పదని అన్నారు. అలాగే జిల్లాలోని అరకు, చింతపల్లి ప్రాంతాల్లో నిఘా నేత్రాలు ఏర్పాటు చేయనున్నట్లు ఆమె పేర్కొన్నారు. పట్టణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, పాడేరు పట్టణంలో ఇరవై నాలుగు జంక్షన్లలో ఈ నిఘా నేత్రాలను అమర్చి ఎప్పటికప్పుడు కామెంట్ కంట్రోల్ రూమ్ నుండి పరిశీలించడం జరుగుతుందని అన్నారు.
ఉన్నారో మనకు మొత్తం తెలుస్తుంది.
అన్ని.
ఇది బయట ఉంది. టెంపుల్ బయట.
అమిత్.
అరకు పార్లమెంట్లో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో ఈరోజు మరి భద్రతా దృష్ట్యా మరి గౌరవ మన ఎస్పీ గారు మనకు అడిగిన వారు ఇక్కడ సెక్యూరిటీ పర్పస్ పరంగా సీసీ కెమెరాస్ గురించి గతంలో అడగడం జరిగింది. ఇక్కడ మరి పాడేరులో మరి అనేక జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత చాలా అవసరాల మేరకు సీసీ కెమెరాస్ అవసరమైంది. దాదాపు మరి సీసీ కెమెరాస్ ట్వంటీ టూ ఇరవై రెండు జంక్షన్లో దాదాపు మొత్తం సిటీ అంతా కవర్ అవుతుంది. ఇరవై రెండు జంక్షన్లో దాదాపు నలభై కెమెరాలు ఫుల్ ఫుల్ క్లారిటీ ఉన్న కెమెరాస్, అలాగే ఇక్కడ రెండు స్క్రీన్లు ఫుల్ మానిటరింగ్. ఇక్కడ మనకు సిఐ ఆధ్వర్యంలో ఫుల్ స్క్రీనింగ్ ఉంటుంది, ఫుల్ మానిటరింగ్ ఉంటుంది. అలాగే మరి సిఐ గారు కూడా ఈ కెమెరాస్ ఏదైతే సి సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుందో ఇది వన్ మంత్ బ్యాకప్ కూడా ఉంటుంది. ఇవి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఫుల్ అంటే ఎంటైర్ మన పాడేరంతా కూడా ఫుల్ సీసీ కెమెరాస్ అండర్లో ఉంటుంది. కాబట్టి భద్రతా దృష్ట్యా అలాగే ఎవరైనా ఏమైనా యాక్సిడెంట్ అయినా, ఇంకేమైనా దొంగతనాలు జరిగిందా, ఇంకా ఏదైనా అనుకోని విపత్తులు జరిగినా సరే మనం వెంటనే మానిటరింగ్ చేసుకోవడానికి ఈ సీసీ కెమెరాస్ అంతా కూడా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి పాడేరు పట్టణ వాసులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా మరి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే ఇప్పుడు మీరంతా పాడేరు పట్టణం అంతా కూడా సెక్యూర్గా ఉందని చెప్పి తెలియజేయడానికి ఈ సీసీ కెమెరాస్ అన్నది ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇవే కాకుండా మరి ఈ మన అరకు పార్లమెంట్ నియోజకవర్గం మొత్తంలో కూడా మరి మిగతా ప్లేస్లో కూడా ఈ సీసీ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. మెయిన్ మనకు హెడ్ క్వార్టర్లో మనకి ఈ భద్రతా దృష్ట్యా మనకి అవసరం కాబట్టి మెయిన్ మన హెడ్ క్వార్టర్లో ఈ సీసీ కెమెరాస్ అన్నది దాదాపు మొత్తం నలభై C C cameras full clarity and ఇరవై రెండు జంక్షన్లో ఈ సీసీ కెమెరాస్ మొత్తం మానిటరింగ్ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి పాడేరులో ఇంకా మరి ఇంకెప్పుడు కూడా ఎటువంటి దొంగతనాలు కానీ ఇంకేవో ఏమైనా గొడవలు కానీ యాక్సిడెంట్లు కానీ ఏవి జరగకుండా ఉండడానికి ఉపయోగపడతాయని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.